Hi friends, welcome to my channel. ఈరోజైతే మళ్ళీ లూసియాస్ నుంచి సీ క్రాబ్ అయితే ఒకటి ఆర్డర్ పెట్టాము. ఇది 1 kg 600 అలా పడింది. అయితే ఈ క్రాబ్ని మొత్తం వాళ్ళే క్లీన్ చేస్తారనమాట. చాలా పెద్ద క్రాబ్ అనుకుంటా. ఓన్లీ 4 పీసెస్ బాడీ ఉంది, మిగతా అన్ని లెగ్సే.
Wish that I could
వీటిని మళ్ళీ నేను చిన్న చిన్న ముక్కలుగా మధ్యలో బ్రేక్ చేసుకున్నా.
emotions
తీసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా రెడీ చేసుకున్నా.
just become the right person that actually matters.
Stove మీద బాండి పెట్టి అందులో ఆయిల్ వేసి మిర్చి, కరివేపాకు, onion వేసాక చిటికెడు పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి 2 minutes మగ్గించి టమాటా గుజ్జు వేసుకొని బాగా వేయించుకోవాలి.
Drive my car to my find some peace
కాసేపు వేగిన తర్వాత అందులో 2 స్పూన్స్ కారం, ఉప్పు వేసుకొని కాసేపు మగ్గించిన తర్వాత అందులో క్లీన్ చేసుకున్న క్రాబ్ ముక్కలు వేసి బాగా కలిపిన తర్వాత కాసేపు మగ్గించాలి. మగ్గించిన తర్వాత అందులో నానబెట్టుకున్న చింతపండు పులుసు కొంచెం వేసిన తర్వాత మళ్ళీ ఒక 5 minutes మగ్గించాక మళ్ళీ కొంచెం వాటర్ వేసుకొని బాగా మరగనివ్వాలి. కర్రీ అంతా కూడా దగ్గరికి అయ్యే వరకు ఉంచుకోవాలి. కొంచెం దగ్గరికి అయిన తర్వాత ధనియాల పౌడరును కొత్తిమీర వేసుకొని 2 seconds ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది సేమ్ చేపల పులుసులాగా పెట్టుకుంటాము, కానీ క్రాబ్ త్వరగా ఉడికిపోద్ది అనమాట. తర్వాత రైస్లో వేసుకొని తిన్నాను, బాగుంది. అన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోయింది. Thank you for watching friends.